Hi, welcome to Kiran T V. Harirama Jogaiah గారు నిన్నగాక మొన్న ఒక లెటర్ రిలీజ్ చేస్తే మళ్ళీ నిన్న సాయంకాలం తాజాగా మరొక లేఖ రిలీజ్ చేశారు. మొన్నటి లేఖలో ఆయన ఏం ప్రస్తావించారు? జన సైనికుల అభిమతం ఏంటి, pawan kalyan చెప్పేదేంటి, రెంటి మధ్య అంతరం ఎంత ఉంది, ఏ రకంగా కోఆర్డినేట్ చేసుకోవాలనే అంశాన్ని ఆయన చాలా చక్కగా వివరించారు. అంటే జన సైనికుల మనోభావాలను ఏ రకంగా సాటిస్ఫై చేయాలనేది pawan kalyan గారికి నర్మగర్భంగా ఆయన తెలియజేశారు. అయితే మొత్తం ఓవరాల్గా జన సైనికుల్లో ఉన్న ప్రధానమైన అంశం ఏంటంటే ముఖ్యమంత్రి pawan kalyan అవుతారా? ముఖ్యమంత్రిగా pawan kalyan అయితే గంపగుత్తగా అన్ని ఓట్లు జనసేనకు తెలుగుదేశానికి పడే అవకాశం అయితే ఉంది. అది క్షేత్రస్థాయి రిపోర్టు. ఆ రిపోర్టు మీద రెండు పార్టీలు కూడా పూర్తిగా స్పందించలేని పరిస్థితి. pawan kalyan పార్టీకి pawan kalyan మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి పదవి నేను అవకాశం ఉంటే తీసుకుంటాను, లేకపోతే మీరు గెలిచిన తర్వాత చూద్దాం లాంటి మాటలు. అలాగే చంద్రబాబు నాయుడు అయితే గెలిచేది తెలుగుదేశమే, అయ్యేది చంద్రబాబే ముఖ్యమంత్రి అని తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఒక లేఖాస్త్రాన్ని సంధించారు harirama jogaiah గారు. ఈ అంశాల్ని ప్రస్తావిస్తూ క్లారిటీ ఇవ్వకపోతే ఓటు ట్రాన్స్ఫర్ జరగదు, ఇక్కడి నుంచి జనసేన ఓట్లు తెలుగుదేశానికి, తెలుగుదేశం ఓట్లు జనసేనకు పడినప్పుడే క్షేత్రస్థాయిలో వైసీపీని ఓడించగలం, లేదంటే ఒక క్లారిటీ లేకపోతే ముఖ్యమంత్రి పదవి మీద ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ కాదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం వైసీపీ ప్రతి సందర్భంలో ఏం చెప్తూ ఉంది, పల్లకీలు మోయటానికి ఉన్నారు జన సైనికులు, సో మళ్ళీ మరొక్కసారి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా pawan kalyan ఉన్నారన్న మాటలు కొంత ఇబ్బంది కలిగిస్తున్నాయి. ఆ ట్రాప్లోకి పడకూడదు అంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ ఇవ్వమని harirama jogaiah గారు ఇప్పుడు తాజాగా లేఖలో కోరారు. దానికి ఆయన కొత్త ప్రతిపాదన కూడా తెర మీదకి తెచ్చారు. చాలా సందర్భాల్లో మనకు అనుకుంటూ ఉంటాం pawan kalyan గారు కొంతమంది ఏమంటారు రెండున్నర ఏళ్ళు రెండున్నర ఏళ్ళు పంచుకోవాలని కొంతమంది అంటూ ఉంటారు. అప్పుడు రెండున్నర ఏళ్ళు పంచుకోకపోయినా రెండేళ్లు మూడేళ్ళు ఇవ్వాలని ఇట్లా రకరకాల ప్రతిపాదనలు మనం విన్నాం. అయితే ఆ ప్రతిపాదనల్లో ముందెవరు ముఖ్యమంత్రి అవ్వాలనేది కూడా మరొక అంశం తెర మీదకి వస్తూ ఉంటుంది. సో ముందు గనక పవన్ కళ్యాణ్కి ఇవ్వకపోతే ఆ తర్వాత చంద్రబాబు ఇచ్చే అవకాశం ఉండదు అనే మాటలు కూడా చాలా సందర్భాల్లో విన్నాం. అయితే ఒక కొత్త ప్రతిపాదనను తెర మీదకి తెచ్చారు harirama jogaiah గారు. మొదటి రెండున్నర సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండాలన్నది ఆయన తెర మీదకి తీసుకొచ్చారు. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటేనేమో సహ ముఖ్యమంత్రిగా pawan kalyan ఉండాలి, రెవెన్యూ హోంశాఖలు ఆయన నిర్వహించాలి అనేది ఆయన ఇచ్చిన ప్రతిపాదన. అదే సమయంలో pawan kalyan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సేమ్ పవన్ లోకేష్ బాబుకి వర్తిస్తుంది, లోకేష్ సహ ముఖ్యమంత్రిగా ఉంటారనేది. వాస్తవానికి ఈ మొత్తం ప్రతిపాదనలో కొత్తగా మనకు కనపడుతున్నది ఏంటంటే సహ ముఖ్యమంత్రి. గతంలో ఎప్పుడు మనము డిప్యూటీ సీఎంల గురించే విన్నాం, ఈ సహ ముఖ్యమంత్రుల గురించి మనం వినలేదు. కో Co chief minister అన్నమాట. మరి కో చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా? అసలు రాజ్యాంగంలో అవకాశం ఉందా? ఓవరాల్గా ఈ ప్రతిపాదన ఎట్లా ఉంది? ఈ ప్రతిపాదన వెనుక ఉన్న వ్యూహం ఏంటనేది మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, తాజా లేఖలో ఒక కొత్త ప్రతిపాదన చేస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చూడటానికి. మీకేమనిపించింది?
డెఫినెట్గా అంటే మనం టూ డేస్ క్రితమే మనం చేసాం జోగి గారి లెటరు. జనసేనలో ఉన్న జనసేన, ముఖ్యంగా జనసేన కార్యకర్తల కేడర్లో ఉన్న, ముఖ్యంగా ఇంటలెక్చువల్ ప్రజల్లో కూడా ఉన్న అనేక అపోహల గురించి ఆయన రాసిన లెటర్కి మనం విశ్లేషణ రూపంలో ప్రజలకు అందించాం.
అందించాం. ఎస్,
మీరు గమనించారు కిరణ్ గారు, టూ ఇయర్స్లో మనం చేసిన కొన్ని వందల వీడియోల్లో నైంటీ నైన్ పర్సెంట్ మనల్ని నిన్ను కానీ నన్ను కానీ చాలా కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో కొంతమంది తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు.
అవును అవును,
దీంట్లో ninety nine percent maximum appreciate చేశారు.
కానీ max maximum వంద కామెంట్లు వస్తే తొంభై తొమ్మిది అప్రిషియేట్ ఉంటాయి.
తొంభై తొమ్మిది దాన్ని మనం ముఖ్యంగా మీ kiran tv యాజమాన్యానికి అభినందన తెలియజేయాలి.
అంటే దీనికి ఒక రీజన్ ఏంటంటే మన అభిప్రాయాలు మనం చాలా సెన్సిబుల్గా లాజికల్గా మనం డెలివరీ చేస్తాం కాబట్టి డెఫినెట్గా నచ్చుతాయి.
ఒక అవును, డెఫినెట్గా మనకేంటంటే మనకు ఎవరు కూడా చుట్టాలేం కాదు, ఎవరేమైనా అంతకని జగన్మోహన్ రెడ్డి గారి మీద మనకేమైనా ద్వేషం లేదు. గౌరవంగా ఉన్నది ఉన్నట్టు ప్రజల్లో ఉన్నదే మనం చెప్తాం. ఆయన రాసిన లెటర్ మీద మనం విశ్లేషణ టూ డేస్ క్రితం చేసిన దానికి ప్రజల నుంచి వచ్చిన స్పందన కూడా మనం కామెంట్ రూపంలో చూసాం.
అవును, చూసాం.
ఇది ఇది నిజంగా నిజమే కదా, ఇది క్లారిటీ కావాలి కదా,
నిజానికి harirama jogaiah గారు కాస్త సెటైరికల్గా రాశారు. జనరల్గా ఈ సెటైరికల్గా రాసిన దాన్ని కాస్త విడమరిచి
విపులంగా సవివరంగా మనం చెప్పగలిగాం, చెప్పేసాం.
మంచి క్లారిటీతో మనం జనాల్లోకి పంపాం.
కాకపోతే ఇక ఈ టూ డేస్ తర్వాత ఆయన నిన్న రాసిన లెటర్లో అసలుకి ఎవరికి ఊహకందనిది. సమకాలీన పరిస్థితుల్లో మేమే number one number one channel, number one papers అని చెప్పుకునే వాళ్ళు కూడా అందుబాటులో.
అవును.
సుదీర్ఘమైన ఎనభై ఎనిమిది సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాడు ఆయన. సాక్షాత్తు హోమ్ మినిస్టర్గా చేశాడు, చంద్రబాబు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కొంతకాలం ముఖ్యమంత్రికి కూడా పనిచేశాడు. ఎక్కడ మచ్చలేని నాయకుడు మనం చెప్పుకుంటుంటాం. నేటి జనరేషన్ అతన్ని ఏ రోజు రూపాయి కోసం ఆశపడే వ్యక్తి కాదు అనేది. ఆ వ్యక్తి రాసిన లెటర్లో నేను కూడా రెండు ఒకటికి రెండు సార్లు చదవాల్సి వచ్చింది. ఆ లాజిక్లో ఫస్ట్ పేజీలో అంత విపులంగా
నాకు తెలిసి కొంచెం మీరు అవాక్కై ఉంటారు. రెండున్నరేళ్ళు, మొదటి రెండున్నరేళ్ళు harirama jogaiah గారు చంద్రబాబుని ముఖ్యమంత్రిగా ఉండమన్నారేంటని.
నేను కూడా ఆ విషయంలో ఎస్ ఎస్ నేను కూడా ఒక ఒక లేమెన్గా కాదు, ఒక లామెన్గా ఒక పరిపాలన ఎవరికి కావాలన్నప్పుడు, ఒక అవకాశం ఇవ్వాలన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాలు చూశారు కాబట్టి ఆయన కూడా నాకు ముఖ్యమంత్రి పదవి మీద అంత ఇది లేదు అని చెప్పేసి వైజాగ్లో కూడా అన్నాడు అన్నాడు కాబట్టి ఇద్దరు సహచరంగా చేస్తున్నారు కాబట్టి ప్రజల్లో కూడా కోరిక ఉంది కాబట్టి ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చెప్పి పవనే ఆ రోజు సపోర్ట్ చేశాడు కాబట్టి ఫస్ట్ విడత పవన్ ఇస్తే బాగుంటుంది అనేది నేను పొలి ఇంటర్వ్యూలో మీతో
సహజంగా ఆయన pawan kalyan మొదటి రెండున్నరేళ్ళు అడుగుతాడు కదా సహజంగానే.
అవును, చెప్పారు చెప్పారు అవును.
చెప్పొచ్చు జరిగింది. కానీ ఈయన చెప్పిన దాంట్లో ఫస్ట్ టైం నేను ఆలోచన కలిగించింది. ఏ విధంగా కలిగించింది? కరెక్టే కదా, అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవునన్నా కాదన్నా, ఆ అనుభవం ఉన్న వ్యక్తి నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తికి కూడా రాని అనేక సంఘటనలు ఆయన జీవితంలో మనం చూసాం.
అవును,
రాజమండ్రి సెంట్రల్ జైలు యాభై ఐదు రోజులు ఉండటం కానీ, అప్పుడు అన్కండిషనల్గా వెళ్ళి స్నేహధర్మాన్ని pawan kalyan గారు అందించాడు. ఈ అదే ఉత్సాహంతో వీళ్ళిద్దరికీ క్లారిటీ ఉంది. కింద స్థాయిలో కొంత క్లారిటీ లేదు, అది ప్రజలకు తెలియాలనేది మీరైనా నేనైనా జోగయ్య గారైనా అభిప్రాయం. ఆయన చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కటే సార్, రెండున్నర సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉండటం మంచిదే. అదే సమయంలో కో ముఖ్యమంత్రి, సహచర ముఖ్యమంత్రి అనే పదం బాగుంది, ఆయనతో పాటు సరిసమానంగా ఎక్కడ లేదు,
ఎప్పుడే వినలా దేశంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్లను చూసాం కానీ సహ ముఖ్యమంత్రి పదాన్ని మనం చూడలే.
అది లేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అని చెప్పేసి ఇప్పుడు భట్టి విక్రమార్క ఒక్కలే ఉన్నారు, ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఇది ఎంతవరకు ఫిజిబిలిటీ అవుతుంది అనేది ఒక నా క్వశ్చన్ మార్కే ఉంది. అది పెద్ద ఆయన అడిగితేనే తెలుసుద్దేమో.
సహ ముఖ్యమంత్రి అని అంటే డిప్యూటీ కంటే ఎక్కువ అనుకోవాలా మనం?
లేదు లేదు లేదు, అదే అంతే, అంతకు మించి అనుకోవాలా.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తత్సమాన సాయి అనుకోవాలా?
ఎస్ ఎస్ తత్సమానం అంటే ఎక్కడ కూడా క్యాడర్లో వేరియేషన్ లేకుండా ఆయన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన అనుభవం చూస్తా ఈయనకి సహ ముఖ్యమంత్రిగా చేసి దానికి రెవెన్యూ తర్వాత లా అండ్ ఆర్డర్ అన్నాడు, అయ్యే కీలకం, దాంట్లో అనుభవం వస్తుంది ఆటోమేటిక్గా. అప్పుడు ఆయన చూసి నేర్చుకుంటా టూ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఆ టూ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత సీఎంగా చంద్రబాబు నాయుడు ఉంటాడు, సహ ముఖ్యమంత్రిగా లోకేష్ గారు ఉంటారు.
సీఎంగా pawan kalyan,
సారీ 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 అండి, అది ఒకటి. మొదట్లో మొదటి విడత చంద్రబాబు నాయుడు గారు సీఎం, సహ ముఖ్యమంత్రిగా pawan kalyan గారు. pawan kalyan గారికి కావాల్సింది ఏంటి, ఇవ్వాల్సింది ఏంటి అని ఆయన చెప్పిన లెటర్లో law and order and revenue అన్నాడు. ఈ రెండు చాలా కీలకం పిల్లర్స్ లాంటివి. దాంట్లో అలవాటు చేసుకొని నేర్చుకుంటారండి సమయంలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత pawan kalyan గారు రెండో విడత రెండున్నర సంవత్సరాలు pawan kalyan గారు సీఎం అవ్వాలి. అదే సమయంలో లోకేష్ గారు నెక్స్ట్ జనరేషన్ కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి వారసుడుగా ఆయన కూడా నేర్చుకోవాలి కాబట్టి ఆయనకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ సహ ముఖ్యమంత్రిగా ఇస్తే ఇది ఫలప్రదం అవుతుంది అనేది సవివరంగా చక్కగా చెప్పగలిగాడు.
అవును
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే, కాకపోతే ఫస్ట్ టైం ఇది వినటం.
అవునవును.
అది
అయితే నాకు ఒక అంటే ఇది అసలు దీనికి అసలు రాజ్యాంగ పద్ధతి ఉందా? సహ ముఖ్యమంత్రి దేశంలో ఇంకెవరైనా గతంలో ఎవరైనా ప్రతిపాదన చేశారా, ఉన్నారా? అసలు ఈయనకెందుకు ఈ ఆలోచన వచ్చిందని ఒకసారి మనం జోగయ్య గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జోగయ్య గారితో మాట్లాడితే కానీ ఒక క్లారిటీ రాదు నాకైతే.
అంతేనండి, అదే అదే ఆయన నోటి నుంచి వింటే కానీ చాలా మందికి ఇది డౌట్ అనేది క్లారిఫై అయింది మనకు కూడా తెలుసుకోవాలని ఉంది.
అవును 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 ఒక్కసారి ఆయనతో ఫోన్లో మాట్లాడదాం.
హలో,
Jogaiah గారు నమస్కారం అండి. నేను కిరణ్ అండి, కిరణ్ టీవీ నుంచి.
చెప్పండి చెప్పండి.
సార్, మీ లేఖను మేము ప్రస్తుతం విశ్లేషిస్తున్నాము, నేను విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. అయితే మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే, సహ ముఖ్యమంత్రి అనేది చాలా కొత్తగా ఉంది సార్ పదము.
అదే
గతంలో ఎక్కడైనా ఇది దేశంలో ఎవరైనా ఇలాంటి ప్రతిపాదన తీసుకొచ్చారా? అసలు రాజ్యాంగంలో ఈ పదం ఏమన్నా ఉందా? ఎందుకు మీరు ఇది ప్రస్తావించారనేది కొంచెం అర్థం కాక మీకు కాల్ చేశాం సార్.
ఇప్పుడు జనరల్గా ప్రతిదానికి ఇప్పుడు కన్వీనర్ ఉందనుకోండి, ఎక్కడ ఏదో సంస్థకి సంబంధించి కన్వీనర్ అంటారు, దానికి ఆ పక్కనే కో కన్వీనర్ అంటారు మళ్ళీ.
ఓకే, అవును అవును, కో కన్వీనర్ అంటారు, కన్వీనర్, co convener.
అంటే కన్వీ ఇంచుమించులో కన్వీనర్ చేసే డ్యూటీస్ అన్ని కూడా కో కో కన్వీనర్, ఇది options of convener co convener చేస్తూ ఉంటాడు.
ఓకే,
అది ఒక పొజిషన్ అండి.
పొజిషన్. ఓకే,
అదే అయితే రాజ్యాంగంలో ఎక్కడ కో చీఫ్ మినిస్టర్ అని కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్స్ అని కానీ ఎక్కడా కూడా రాజ్యాంగంలో రాసి పెట్టలేదండి.
ప్రస్తుతం అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది కూడా రాజ్యాంగబద్ధమైన పదవి కాదా సార్?
కాదండి, కాదండి.
ఓకే.
అది మనం మనం క్రియేట్ చేసుకున్న పదమే కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి పదవి కాదండి అది. అలాగే నేనేమన్నానంటే డిప్యూటీ ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే అండి, ప్రతి పార్టీ కూడా నలుగురు వేసి ఐదుగురు వేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వేసేయటం అలవాటు అయిపోయిందండి.
సార్, అవును.
అందుకని చీఫ్ మినిస్టర్కి చీఫ్ మినిస్టర్ కాకపోతే మళ్ళీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే దానికన్నా ఈక్వల్ పొజిషన్ కావాలని అనుకుంటే, అంటే మొట్టమొదటి నుంచి అందరూ జన సైనికులు అందరూ కోరుకుంటున్నారు ఏంటంటే
ఓకే సార్,
pawan kalyan గారికి మంచి హోదా కావాలని కోరుకుంటున్నారు. గౌరవప్రదమైనటువంటి హోదా.
హోదా
ఆ గౌరవప్రదమైనటువంటి హోదా అన్నప్పుడు మళ్ళీ ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అపాయింట్ చేస్తే అది అంత గౌరవప్రదంగా ఉండదు. It may not be equal to chief minister.
dilute చేశారు అంటే అదే మీ ఉద్దేశంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే పదాన్ని డైల్యూట్ చేసేశారు.
డైల్యూట్ చేసి లేదా కో చీఫ్ మినిస్టర్ అనేది ఒక సింగిల్ పదవి పెట్టుకుని ముఖ్యమంత్రి పక్కన ముఖ్యమంత్రి లాంటి వాడు అని చెప్పి చెప్పడం కోసం ఆ గౌరవమైనటువంటి పదం, గౌరవమైనటువంటి పదవి ఒకటి క్రియేట్ చేసి ఆయనకి ఇస్తే అది బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
ఓకే ఓకే ఓకే. ఈ శాఖలు కూడా రాశారు కదా సార్ మీరు.
అయితే ఏంటంటే ఊరికే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే సరిపోదండి.
ఓకే
అందుకని నేనేం ప్రపోజ్ చేస్తున్నానంటే ఈయనకి కో చీఫ్ మినిస్టర్ అనే పదవితో పాటు law and order
okay
and home, అలాగే revenue.
Okay
Revenue with powers of posting and transfers of district and divisional officer.
Okay అంటే శాఖ ఇస్తే సరిపోద్ది కదా, అన్ని ఆ పవర్స్ ఉంటాయి కదా ఆటోమేటికల్లీ.
కాదండి, క్లారిటీ కావాలి. ఇప్పుడు ఉట్టి హోమ్ అంటే కుదరదండి.
ఓకే.
లా అండ్ ఆర్డర్లో కింద హోమ్ ఉంటుంది. ఎవరి దగ్గర లా అండ్ ఆర్డర్ ఉంటే మొత్తం పోలీస్ అంతా వాళ్ళ చేతిలో ఉంటుంది.
Okay.
Law and order chief minister దగ్గర పెట్టుకుని హోమ్ ఇచ్చారనుకోండి, ఆ హోమ్కి పవర్స్ ఏమైనా డెలిగేట్ చేస్తే చీఫ్ మినిస్టర్ పవర్స్ వస్తాయి, కానీ లేకపోతే మొత్తం రావండి.
ఓహోహోహోహో.
అందుకని లా అండ్ ఆర్డర్ అనేది important important.
Okay okay okay
Law and order వస్తే మొత్తం ఈ పవర్స్ అన్నీ వస్తాయి.
ఓకే sir ఇప్పుడు చెప్పండి.
అందుకని అందుకని law and order and home, దాంతో పాటు రెవెన్యూ,
Okay ఓకే.
ఈ రెండు ఉంటే ముఖ్యమంత్రి పదవి అక్కర్లేదండి. అంటే
మీరు ముఖ్యమంత్రికి చేయకపోయినా ముఖ్యమంత్రికి ఉన్న పవర్స్ అన్ని లాగేమంటారు.
ఈ వేళ అడ్మినిస్ట్రేషన్ అంతా పోలీసు వాళ్ళ దగ్గర రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉందండి,
అంతేలేండి, ఐఏఎస్లు ఐపీఎస్ అందరూ అందరి మీద అజమాయిషి ఉంటే అడ్మినిస్ట్రేషన్ అజమాయిషి ఉన్నట్టే.
టోటల్ అడ్మినిస్ట్రేషన్. అందుకని ఈ రెండు డిపార్ట్మెంట్లు చేతిలో ఉంటే చాలు, ముఖ్యమంత్రి పదవి ఉన్నట్టే.
ఓకే. ఇప్పుడు pawan kalyan గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత సహ ముఖ్యమంత్రిగా లోకేష్ బాబు ఉన్నప్పుడు
అందుకని లోకేష్ ప్రపోజ్ చేశారు నేను. ఎందుకంటే ఎన్నాళ్ళని మహానుభావుడు ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు, చంద్రబాబు గారు వయసు పెరిగిపోయింది, ఎప్పటికైనా లోకేష్ పైకి రావాల్సిన దశ ఉంది.
అవును.
అందుకని ఈ సందర్భం పురస్కరించుకుని సెకండ్ హాఫ్ లో ఈయన ముఖ్యమంత్రి చేస్తే ఎవరిని, pawan kalyan, లోకేష్ ని కో చీఫ్ మినిస్టర్ చేస్తే అది
మీరు మీరు మాట్లాడిన తర్వాత నాకు కూడా
అప్పుడు మీరు శాఖలు రాయలేదే లోకేష్ బాబుకి మీరు.
అందరికీ శాఖ పర్టికులర్ రాలేదు, కానీ కావాల్సిన కావాల్సిన శాఖలు ఇచ్చుకోవచ్చండి.
అంతేనంటారు.
ముఖ్య ముఖ్యమంత్రికి కావాల్సిన శాఖలు ఏముంటే అవి
ఓకే
వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుని చేసుకునే మ్యాటర్స్ అవి.
ఓకే.
మనకు మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ లోకేష్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదండి,
పవన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పారు.
Pawan Kalyan point of view and Chandrababu point of view.
Very nice sir, very nice sir. ఇప్పుడు
వీళ్ళిద్దరికీ ఈక్వల్ ఈక్వల్ పొజిషను అధికారం కావాలి. ఈక్వల్ గా ఇచ్చినప్పుడే రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు సాటిస్ఫై అవుతారు.
ఓకే సార్, ఒక్క ప్రశ్న సార్.
అప్పుడే ఓట్స్ అప్పుడే ఓట్స్ సవ్యంగా ట్రాన్స్ఫర్ అవుతాయి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటును.
మీరు చెప్పింది వందకి వెయ్యి శాతం నిజం సార్. కాకపోతే నాదొక్క ప్రశ్న సార్, ఇప్పుడు సగం సగం రావాలి అంటే ఓటింగ్ షేర్ ఏమో ఓట్ షేరు జనసేనకు తక్కువ ఉంది, ఓట్ షేరు తెలుగుదేశానికి ఎక్కువ ఉంది.
చెప్పండి.
అలాంటప్పుడు సగం సగం అని పంచుకోవడాన్ని తెలుగుదేశం పార్టీ అంగీకరించగలుగుతుందా? ఆ సైడ్ నుంచి మీరు ఆలోచిస్తే.
అయితే నేను తెలుగుదేశం కార్యకర్తలను కానీ శ్రేణులు కానీ ఒకటి ప్రశ్నిస్తున్నా, జనసేన ఓట్లు కలవకపోతే వాళ్ళు దించాలా? జనసేన ఓట్లు తక్కువే పడవచ్చు.
ఓకే.
టూ థౌజండ్ నైన్టీన్ చూడండి, టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఆ లెక్కలు కానీ బయటికి తీస్తే ఫార్టీ పర్సెంట్ ఓట్లు శాతం పడినా తెలుగుదేశానికి ఇరవై మూడే వచ్చినాయి సీట్లు.
ఓకే.
కానీ ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి పదివేలు పదివేలు దాటి కొన్ని పడ్డాయి. కానీ పవన్ కళ్యాణ్కి పడిన ఓట్లు, చంద్రబాబు పడిన ఓట్లు, అంటే తెలుగుదేశానికి జనసేనకి పడిన ఓట్లు రెండు కలిస్తే ఇద్దరికి కలిపి అరవై ఒక్క సీటు వచ్చిందండి.
ఓకే.
అది ఆ లెక్కలు చెప్తున్నా ఈవేళ.
సో కీలకమైన తక్కువైనా కానీ కీలకం కాబట్టి
అంటే ఏంటంటే జనసేనకి తక్కువ పడినా pawan kalyan పడే తెలుగుదేశంతో పడేటువంటి ఓట్లతో కలిస్తేనే
ఓకే అధికారం వస్తుంది.
వీళ్ళిద్దరూ అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓకే ఓకే
అందుకని నేను దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈవేళ తక్కువ పడినా సరే జనసేనకి ఎన్ని పడ్డాయన్నది పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, జనసేన ఓట్లు కూడా కలిస్తేనే ఈవేళ తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం జనసేన కలిపి గవర్నమెంట్ ఫార్మ్ చేసే అవకాశం ఉంది.
Okay sir, okay sir,
Individuals గా ఇద్దరు ఇండివిజువల్ వెళ్తే ఇద్దరు లెక్కలండి, తెలుగుదేశం లెక్కదు జనసేన లెక్కదు.
నిజమే సార్, నిజమే. మీరు చెప్పింది బాగుంది సార్, కొత్త ప్రతిపాదన బాగుంది. బట్ ఇవి అంటే మీలాంటి వాళ్ళ లేఖ రాస్తే ఖచ్చితంగా దీని మీద చంద్రబాబు అలాగే pawan kalyan గారు చర్చించే అవకాశం అయితే వంద శాతం ఉంది.
ఇప్పుడు ఈ విషయంలో
సార్.
ముఖ్యమంత్రి పదవి కానీ దానికి ఈక్వల్ పొజిషన్ కానీ ఇస్తానంటే ఈయన ఏం కాదండు జనసేన. అయితే ఏంటంటే ఈవేళ ఉన్న పొజిషన్తో తెలుసుకుని జనసేన పడే ఓట్లు కూడా సవ్యంగా తెలుగుదేశానికి పడాల్సిన నెసెసిటీ ఉంది కాబట్టి ఒకవేళ ఏ కారణం చేసినా రేపు ఒంటరిగా వెళ్ళినా జనసేన లేకుండా వెళ్ళినా తెలుగుదేశం పరిస్థితి ఏమిటో తెలుసుకుని ఈవేళ రెండు మెట్లు దిగాల్సిన నెసెసిటీ ఈవేళ తెలుగుదేశం నాయకుడికి ఉందండి.
ఉమ్. pawan kalyan గారు కూడా, జోగయ్య గారు, pawan kalyan గారు కూడా నాకు అంటే అడగందే అమ్మైనా పెట్టదు అనేది సామెత ఉంది చూసారా, అలాగే pawan kalyan గారు కూడా అడగాల్సిన అవసరం ఉంది కదా, ఆయన మొహమాట పడి ఆయన అడగకుండా ఉంటా
రెండు మెట్లు దిగొచ్చి ఆయన ముఖవాడు పడుతున్నాడు, ఆయన వెనకాల ఉండేటువంటి జనం అభిప్రాయం ఏంటో నేను చెప్తున్నాను.
అంతేలేండి, కరెక్టే.
నాకు కూడా ఒక
ఈవేళ ఆయన మొహమాట పడుతున్నా ఓ పక్కన ఈవేళ జన సైనికుల అభిప్రాయం ఏంటో నేను ఈవేళ అది నేను నేను చెప్తున్నాను అది.
నిజమే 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 కరెక్ట్ సార్, హండ్రెడ్ పర్సెంట్
కాబట్టి జన సైనికుల మాటగా నా తీసుకోండి నేను చెప్పేది.
నిజమే సార్, కరెక్టే మీరు చెప్పింది. డెఫ్
తీసుకుని నేను ఏం చేయాలో ఎలా చేయాలో దాని గురించి ఆలోచించాలని నేను చెప్తున్నది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి కానీ pawan kalyan కాదండి నేను చెప్తుంటా. నేను చెప్తున్నది ఈవేళ చంద్రబాబు నాయుడు చెప్తున్నా.
పర్ఫెక్ట్, ఇది నిజం చెప్పారు మీరు. చంద్రబాబు నాయుడు గారికే చేరాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే చాలా మెచ్యూర్డ్ పర్సన్, రాజకీయాల్లో ఆయన దేశంలోనే ఒక సీనియర్ నాయకులు, ఆయనకి క్షేత్రస్థాయి పరిస్థితి ఆయనకి తెలుస్తుంది కాబట్టి ఆయనే ఇనిషియేట్ తీసుకోవాలి దేనికైనా, అది బెటర్ సార్.
కానీ కానీ ఒకటి ఈవేళ తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒంటరిగా వెళ్ళినా సరే మేము నెగ్గేస్తాం, గవర్నమెంట్ ఫారం చేసేస్తాం అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
ఓకే,
కానీ అది మాత్రం కరెక్ట్ కాదు అనేసి ఈవేళ చెప్తున్నాను నేను.
అలాగే సార్, కరెక్టే సార్ మీరు చెప్పింది వాస్తవం.
ఈవేళ ఒంటరిగా వెళ్తే వాళ్ళ పొజిషన్ ఏంటంటే జనసేన లేకుండా ఒంటరిగా వెళ్తే వాళ్ళ పొజిషన్ ఆ పార్టీ పర్సెంట్లోనే ఉంటారు కదా, దాటి మాత్రం ఒక్క పర్సెంట్ పెరగదు దానికి.
Okay okay sir,
అది ఉన్న position.
okay sir, okay sir, thank you very much Jogaiah గారు. ఇక్కడ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు సార్, మీతో ఒక మాట మాట్లాడతారట, ఇస్తున్నాను.
అలాగే అలాగే అలాగే.
జోగయ్య గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Sir, మీరు రెండు రోజుల వ్యవధిలో రెండు లేఖలు అనేక మంది కొన్ని లక్షల మందిలో మెదిలే ప్రశ్నలకు సమాధానం చెప్పారని అనుకుంటున్నాం
వాళ్ళ తరఫున చెప్తున్నాను నేను.
వాళ్ళ తరపున. నేను కూడా నేను కూడా మీలాగే ఒక అరవై సీట్లు గౌరవప్రదంగా జనసేనకి ఇవ్వాలి అని చెప్పి పలు సందర్భాల్లో ఉన్న ఉన్న ఈక్వేషన్స్ విత్ ఎవిడెన్స్తో సహా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో దాదాపు అరవై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు పదివేల ఓట్లు పైన వచ్చినాయి. ఒక
పదివేల ఓట్లు దాటి అరవై ఒక్క నియోజకవర్గాలు వచ్చినాయి.
వచ్చినాయి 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 అని నేను గౌరవప్రదంగా ఉండాలని అడుగుతూ ఉన్నా, ఒక విశ్లేషకుడిగా చెప్తా ఉన్నా, ఒక లామెన్గా. అదే సమయంలో నర్సాపూర్లో డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి, టీడీపీ కంటే త్రిబుల్ వచ్చినాయి. ఈ విధంగా ఈ అరవై వేలు ఇప్పుడు కాల యాభై వేలు వచ్చినా లక్ష వచ్చినా రేపు మార్జిన్లో ఈ పదివేలు ఏదైతే అరవై ఐదు నియోజకవర్గాల్లో వచ్చిన జనసేన పది పదివేలు ఓట్లే రేపు కీలకం అవుతాయి.
పదివేలు ఓట్లు అన్నది పాయింట్ కాదు.
అవును.
ఈ యాభై వేలు అరవై వేలు వచ్చినా తెలుగుదేశానికి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి వచ్చి ఇరవై మూడు సీట్లే వచ్చింది.
అవునండి.
ఆ రోజున janaseena ఓట్లు కూడా కలిసి ఉంటే అరవై ఒక్క సీట్లు వచ్చు.
డెఫినెట్గా వచ్చాయి.
అదే అదే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ యొక్క పరిస్థితి ఎలా ఉందో అది గ్రహించండి. కాబట్టి ఈ వేళ కూడా జనసేనకి ఎన్ని పడ్డాయన్న దాని గురించి కాదు మీరు ఆలోచించాల్సింది. ఐదు వేలు పదివేలు పడినా పదిహేను వేలు పడినా ఇరవై వేలు పడినా ఈ ఓట్లు ఇంపార్టెంట్ ఓట్స్ అవుతాయి మీకు. ఈ ఓట్లు కలిస్తేనే తెలుగుదేశం కూడా తగ్గుతుంది.
అవునండి.
కాబట్టి దాన్ని ఆలోచించండి. దాన్ని ఆలోచించి ఈ ఓట్లు సక్రమంగా ట్రాన్స్ఫర్ మీరు చేయించుకోవాలంటే తెలుగుదేశం రెండు మెట్లు దిగొచ్చి గౌరవప్రదమైన అంటే జన సైనికులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ విషయం ఏంటంటే pawan kalyan గారికి ఆ హోదా విషయంలో డిమాండ్ చేస్తున్నారు.
అండి అండి రైట్ అండి. ఒక ఒక ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్. హలో, ఇప్పుడు మీరు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆయన్ని మొదటి విడతగా ఏంటి సెకండ్ విడతగా అనేది చాలా మంచిగానే ఉన్నది.
చెప్పండి.
హలో
చెప్పండి చెప్పండి
సార్. అదే అదే సమయంలో ఇది మీరు చెప్పినట్టు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓటు బ్యాంకుతో వైసీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో.
ఒకప్పుడు
థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో వైసీపీ టీడీపీ ఉంది, ఆరు పాయింట్ ఐదుతో janaseena ఉన్నది.
అవును, అవును.
ఇప్పుడు దానికంటే ఇప్పుడు east west Varahi one two three చూస్తే twenty to twenty two percent పెరిగింది కదా సార్ జనసేనకు కూడా.
అలా కాదు, మొట్టమొదటి టూ థౌజండ్ నైన్టీన్లో పడిన ఓట్లు మీకు చెప్తున్నారు.
అవునండి.
దాని తర్వాత పంచాయతీరాజ్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది, పర్సంటేజ్ పెరిగింది,
పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో janaseena ఇది పెరిగింది, ఓటింగ్ ప్యాటర్న్ పెరిగింది.
పెరిగింది. అవునండి. అవునండి.
అది ఎక్కడి నుంచి వచ్చే ఓట్లు అంటే ఈవేళ ఇరవై రెండు శాతం ఉన్నటువంటి కాపు కులస్తులు రెండు వేల పంతొమ్మిదిలో ఫిఫ్టీ పర్సెంట్ దాటి వైఎస్ఆర్సీపీకి వేశారు కొన్ని కారణాల వల్ల అప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ పంచాయతీరాజ్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఒక ఏడెనిమిది శాతం ఓట్లు వైఎస్ఆర్సీపీకి పడ్డ ఓట్లు కాపులు ఓట్లు అవి తిరిగి మళ్ళీ జనసేనకు వచ్చి కలిసి
అండి అప్పుడు ఉన్న పరిస్థితులు అండి. అది ఆ క్లారిటీ. అవును అవును, కలిసినాయి.
ఆ కలిసడం వల్ల ఈవేళ more than fifteen percent votes ఈవేళ ఈ దగ్గర ఉన్నాయి జనసేనలో.
అవును.
అది మీకు క్లారిటీ ఏంటంటే ఈ మధ్యన ఆయన చేసిన వారాహి యాత్ర దానికి సాక్ష్యం.
అండి అవునండి.
వారాహి యాత్రలో వచ్చిన జనం కానీ, ఆ ప్రభంజనం కానీ, ఆ జనం యొక్క చప్పట్లు కానీ, ఈయన యొక్క ఉపన్యాసాలను రిసీవ్ చేసుకునే పద్ధతి కానీ చూస్తూ ఉంటే ఈయన యొక్క ఓట్ల శాతం ఎంత పెరిగింది అనేటువంటిది చెప్తుంది.
అండి అది కొంతమంది విశ్లేషకుల రూపంలో ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే జనసేనని మరీ తక్కువగా చూపించి ఇంకా ఓటు ఏదో పెరగనట్టుగా జనసేన అవసరం లేదన్నట్టుగా కొంత రకాలుగా ప్రచారం చేస్తున్నారండి. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఇప్పుడు ఇరవై రెండు శాతం ఇరవై శాతం వేసుకోండి, ఇరవై ప్లస్ నలభై అరవై అవుతుంది, వైసీపీ నలభై శాతం పడిపోద్ది.
ఆ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది ఈ రెండు కలిస్తే
కానీ అప్పుడు సిక్స్టీ అయితే ఫార్టీ పర్సెంట్కి వైసీపీకి పడిపోద్ది.
ఆటోమేటిక్గా.
మరి అప్పుడు విజయం డెఫినెట్గా వస్తుంది వీళ్ళిద్దరూ మీరు చెప్పినట్టు కలిసి పనిచేస్తే.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓట్లు తగ్గడానికి రెండు కారణాలు.
అండి
ఒకటి, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ కాపుల యొక్క ఓట్లు తిరిగి మళ్ళీ జనసేనకు వచ్చినాయి, అదొక కారణం.
అండి అవునండి.
అది కాకుండా ఆయన నాలుగున్నర సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న విషయంలో ఈవేళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వల్ల వచ్చే ఓట్స్ మళ్ళీ తిరిగి ఈవేళ విపక్షాలకు వస్తున్నాయి, అదో అవి కొన్ని కారణాలు.
అవునండి. అవునండి.
ఈ రెండు కారణాల వల్ల ఈవేళ వైఎస్ఆర్సీపీ యొక్క పొజిషన్ ఏంటంటే యాభై ఒక్క శాతం నుంచి ఈవేళ thirty forty four forty three పర్సెంట్కి దిగిపోయిందండి.
అండి రైట్ అండి. మీరు ఒకటే అవును సార్, ఒకటే సార్.
అందుకని ఈవేళ తెలుగుదేశం జనసేన కలిస్తే గ్యారంటీగా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు పడే అవకాశం ఉంది, గ్యారంటీగా దొరుకుతాయి.
అవునండి. అవునండి.
అయితే అయితే ఓట్స్ ట్రాన్స్ఫర్స్ కరెక్ట్గా జరగాలి.
అవును కరెక్ట్ సార్, కరెక్ట్ సార్. మీరు
ఈ రెండు కలిసి ఈ రెండు కలిసినంత మాత్రం నెగ్గేశారంటానికి వీల్లేదు.
అవునండి.
ఇది ఓట్స్ తెలుగుదేశం ఓట్లు జనసేనకే, జనసేన ఓట్లు తెలుగుదేశానికి రేపు ఎలక్షన్స్ లో సవ్యంగా ట్రాన్స్ఫర్ జరిగితేనే మనం అనుకున్నంతగా నెగ్గడానికి అవకాశం ఉంటుంది.
పడాలి.
గుడ్ అండి. మీకున్న సుదీర్ఘమైన అవును
అంటే సవ్యంగా ఓట్లు జరగాలంటే ఇద్దరు రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు సాటిస్ఫై అవుతేనే ఈ ఓట్లు ట్రాన్స్ఫర్స్ కరెక్ట్గా జరుగుతాయి.
అవునండి. చాలా సంతోషం సార్. మీరుకున్న సుదీర్ఘమైన ఎనభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో సవివరంగా విత్ ఎవిడెన్స్తో చక్కగా చెప్పారు. చాలామందికి ఈ రోజుతో మీరు రాసిన ఈ రెండు రోజుల లెటర్లో ఈ లెటర్లో క్లారిటీ వస్తుందనే ఆశిస్తున్నామండి. ఒక్కసారి కిరణ్ గారికి ఇస్తున్నానండి. One second sir.
Okay okay,
Jogaiah గారు నమస్కారం అండి సార్, ధన్యవాదాలు సార్, మాకు మా ఫోన్ లైన్లోకి వచ్చి మీరు అంగీకరించి మాట్లాడినందుకు ధన్యవాదాలు.
నమస్కారం చెప్పండి.
ఇలానే ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా కిరణ్ టీవీకి మీ ద్వారా ఒక క్లారిటీ, అంటే కిరణ్ టీవీని డెఫినెట్గా చాలామంది ప్రేక్షకులు వీక్షిస్తున్నారు, మీ ద్వారా ప్రత్యక్షంగా కూడా ఒక క్లారిటీ ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్ భవిష్యత్తులో కూడా.
అలాగే అలాగే అలాగే, ఓకే.
ధన్యవాదాలు సార్, నమస్కారం. అది చంద్ర శ్రీనివాస్ గారు ఓవరాల్గా ఒక క్లారిటీ అయితే
ఇప్పుడు నాకు కూడా నాకు కూడా కిరణ్ గారు చాలామంది జనసేనకి అరవై సీట్లు ఇవ్వాలి గౌరవప్రదంగా అంటే నన్ను కూడా కామెంట్లు చేస్తున్నారు.
నన్ను కూడా తిట్టేవారు ఉన్నారు, ఎందుకు ఇస్తారు, పదిహేను ఇరవై ఇస్తే సరిపోయింది అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకు ఇవ్వాలి అనే దానికి ఈ రోజున మీరు ఒక లక్కీగా జోగయ్య గారు లాంటి పెద్దవాళ్ళని మీకు లైన్లో తీసుకున్నందుకు, ఆయనతో మాట్లాడినందుకు క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది.
అంతే కదా సార్?
Exactly exactly correct.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఆయన చెప్పాడు, అరవై ఐదు నియోజకవర్గాల్లో పదివేలు పైన ఓట్లు ఉన్నప్పుడు ఆ పదివేలు ఓట్లే కీలకం కదా సార్, వంద ఓట్లే కీలకం ఒక్కొక్క నియోజకవర్గాల్లో.
కీలకం.
అప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడున్న ఆయన చెప్పిన పరిస్థితులు బట్టి ఆయన చెప్పింది కనుక కరెక్ట్గా తూచా తప్పకుండా అటు టీడీపీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు జనసేన నాయకుడు pawan kalyan గారి అది పరిగణలోకి తీసుకుంటే మంచి అద్భుతమైన పాలన. వీళ్ళిద్దరు కలిస్తే నూట డెబ్బై ఐదుకి ఈయన చెప్పినట్టు కనుక జరిగితే ఆయన ఫార్టీ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయి సిక్స్టీ పర్సెంట్కి వీళ్ళు ఎమర్జ్ అయ్యే అవకాశం జనసేన టీడీపీ ఉన్నది.
రైట్
ఎందుకంటే పెద్దలు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం వాళ్ళు కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో కూడా సవివరంగా మీ kiran tv తెలియజేసినందుకు చాలామంది కొద్దిగా జనసేన తక్కువ చేసే వాళ్ళకి ఇది ఒక చెంపపెట్టుగా మారుతుంది, కనువిప్పు కావాలని మనం ఆశిద్దాం.
ఎస్ రైట్ ఒక కనువిప్పు. Right, thank you very much Chandra Srinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద అయితే కొత్త పదం సహ ముఖ్యమంత్రి అనేది ఒకసారి తెర మీదకి తీసుకొచ్చారు జోగయ్య గారు. చాలా అంటే లాజికల్గా కాస్త వ్యాలిడ్గా అనిపిస్తుంది ఎక్కడో. సహ ముఖ్యమంత్రి అంటే co chief minister. So co chief minister అనే పదమే కాస్త ఇప్పటి వరకు సీసీఎం, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు పప్పెట్లను చేసి ఒక ఐదుగురు chief minister deputy chief minister చేయడం అంటే అర్థం పర్థం ఏమైనా ఉందా?
సిసిఎం
పప్పెట్లను చేసి ఆడిస్తున్నాడు అనమాట. వాళ్ళకి ఎటువంటి అధికారాలు లేవు, బొమ్మలు మాత్రమే. అది చీఫ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఉపయోగం లేని పరిస్థితి. సో అంత డైల్యూట్ అయిన పదం కాకుండా కాస్త అహెడ్ ఉండేలాగా కో చీఫ్ మినిస్టర్ అనేది కొంత కొత్త ప్రతిపాదన బాగుంది. బహుశా ఇది pawan kalyan చూస్తే ఉపయోగం లేదు, చంద్రబాబు నాయుడు ఇది చూడాలి, ఆయన కూడా అదే కోరుకుంటున్నాడు. ఎందుకంటే pawan kalyan కాస్త ప్రాక్టికల్గా ఉండే మనిషి. సో ప్రాక్టికల్గా ఉండి ఉంటాడు కాబట్టి ఎక్కువగా మనం ఆశిస్తున్నామేమో ఒక మొహమాటం ఉంటుంది.
అడగడు
కాబట్టి ఇలాంటి విషయాల్లో చంద్రబాబే ఇనిషియేషన్ తీసుకుంటే ఆయన అపర చాణక్యుడు, డెఫినెట్గా అధికారం రావాలంటే అవసరమైతే త్యాగం చేయగలిగిన ఆయన హృదయం కూడా ఆయనకున్నది కాబట్టి డెఫినెట్గా ఆయన దీన్ని చూస్తే కనుక ఎంతో కొంత రా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అయ్య అవ్వడానికి ఒక మంచి నిర్ణయం రాబోయే రోజులు అతి త్వరగా తీసుకుంటే, ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది అనేది సో kiran tv నుంచి ఒక అభిప్రాయం.
నేర్పరి.
Anyway, thank you very much Chandra Srinivas.
Thank you Kiran గారు.